కడి జార్జెట్ శారీ మీద మొత్తం ఆల్ ఓవర్ బెనారస్ వీవింగ్, కొంచెం అక్కడక్కడ మీకు వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయండి. ఇలా పళ్ళు పార్ట్ ఆరెంజిష్ మెరూన్ కాంబినేషన్తో, అంటే మనం ఫ్రిల్ పెట్టి కట్టినా లేకపోతే వన్ లేయర్ వేసుకున్నా గ్రాండ్ లుక్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్తో.
ఇది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, ఎంత సాఫ్ట్ ఉందో చూడండి ఫ్యాబ్రిక్.
ఓకే, చాలా
ఇదంతా కూడా మనకి మనకి పష్మానా వీవింగ్ అనమాట. ఇది మొత్తం వీవింగ్. ఒక్కసారి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి మీరు.
అంటే ట్విల్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. బాగుంది మ్యామ్. ఒక బనారస్ చీర ఎలా ఉండాలో అలా ఉంది. పళ్ళు పార్ట్కి వచ్చేసి మనకి ఈ విధంగా మంచి వర్క్ అయితే వచ్చిందండి. అంటే టిష్యూ చీరకి పైతానీ బార్డర్తో చాలా స్టైలిష్ ఉంది.
చాలా అంటే చాలా ఉంటాయి.
అంటే మనం మంచిగా డ్రేప్ చేసుకుంటే బాగుంటుందండి. భలే ఉంది అసలు. బ్యూటిఫుల్ గ్రీన్ అండి, light and dark colour green chart తోటి బాగుంది. ఇలా ఒక మంచి print theme, light weight comfortable material. So పళ్ళు కూడా ఇలా వస్తుందండి. సో బ్లౌజ్ కూడా ఉంటుంది దీనికి. కలర్ కూడా బాగుందండి. ఇవేంటంటే మనం నార్మల్గా ఏదైనా చిన్న టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకెళ్ళడానికి బాగుంటాయి.
పెట్టుబడులకు కూడా బాగా తీసుకుంటున్నారు ఇవి.
ఓకే, హాయ్ అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండే చీరలు మంచి ప్రైజెస్లో దొరుకుతాయని చెప్తుంటాను కదా. Just for you collections. వీళ్ళు ఒరిజినల్గా గుంటూరు, తన యూట్యూబ్ లైవ్స్లో పెట్టి తను సేల్ చేస్తూ ఉంటారండి. చాలామంది హైదరాబాద్ కస్టమర్స్ రిక్వెస్ట్ చేయడం వల్ల హైదరాబాద్లో బీరంగూడ ఏరియాలో వీక్లీ ట్వైస్, అంటే మనకు సాటర్డే సండే ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ లాగా ఒక హౌస్ తీసుకొని పర్మనెంట్గా ఇక్కడ పెట్టేశారు. ఇది కాకుండా ఇంకా డిఫరెంట్ ఏరియాస్ వాళ్ళు కూడా అడుగుతున్నారట. అందుకోసమని జస్ట్ ఫర్ you collections వాళ్ళు ఇలాంటి చీరలు మామూలుగా అయితే మనకి ఇవన్నీ eight thousand, nine thousand, ten thousand దాకా ఉంటాయి. ప్యూర్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. అక్కడెక్కడైనా మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి. సో ఇలాంటి చీరలు కొన్ని ఏరియాల్లో పెట్టమని అడిగారట. అందుకోసమని ఫస్ట్ అయితే హైదరాబాద్లో మణికొండ పంచవటి కాలనీలో పెడుతున్నారండి. డేటు వాళ్ళకి ఇంకా ఆ పర్టికులర్ డేట్ ఇంకా నాకు ఈ వీడియో చేసినప్పటికీ కన్ఫర్మ్ చేయలేదు. నేను ఇక్కడ మెన్షన్ చేస్తానండి, స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా పెడతా. ఆ డేట్స్లో ఆ అడ్రస్కి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. టూ డేస్ ఎగ్జిబిషన్ ఉంటుంది. సో ఇవన్నీ ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే తన లైవ్లలో జరుగుతూ ఉంటుంది. రోజు మార్నింగ్ టైమింగ్స్లో వస్తుంటుంది, నైన్ లెవెన్ ఆ టైంలో, టూ ఓ క్లాక్కి అలాగా మీరు అక్కడ కూడా బుక్ చేసుకోవచ్చు అండి. Just for you collections. ఇప్పుడు ఈ బీరంగూడ అడ్రస్ అయితే అంటే ఎగ్జిబిషన్ అయిపోయినాక సాటర్డే సండే ఇక్కడ ఉంటుంది. మీరు బెస్ట్ పది చీరలు, పదిహేను చీరలు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ని బట్టి ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఇక్కడ నేను చెప్పిన ప్రైస్ కామన్ ప్రైస్ అండి. ఏదైనా మంచిగా మిస్టేక్ కనిపిస్తుంది అనుకుంటే అది ఇంకా తగ్గించేస్తారు. అలా ఉంటుంది. కలెక్షన్స్ చూద్దాం. సో జస్ట్ ఫర్ యూలో ఫస్ట్ శారీ అండి. మ్యామ్ ఏంటిది?
కడ్డీ జార్జెట్
కడి జార్జెట్ శారీ మీద మొత్తం ఆల్ ఓవర్ బెనారస్ వీవింగ్, కొంచెం అక్కడక్కడ మీకు వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయండి. ఇలా పళ్ళు పార్ట్. ఇదెంత మ్యామ్ ప్రైస్?
టూ థౌజండ్ అండి. ఎంత మిస్టేక్ వస్తే అంత ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, సో అంటే వాళ్ళు చూసుకోవాలా శారీ తీసుకునేటప్పుడు.
మేము ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాం.
ఇదంతా ఇలా నంది డిజైన్ అది ఉంది. ఈ చీరకి ఏంటంటే ఇక్కడ ఉంది చూడండి. ఇలా ఎక్కడైనా ఉండొచ్చు, ఒక్కో దానికి చిన్న చిన్న కంటికి కనిపించినవి కూడా ఉంటాయండి.
సో మ్యామ్, ఎగ్జిబిషన్ డేట్స్ మనకి ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫర్మ్ కాలేదు. మనం
నేను టైటిల్లో పెడతాను, స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి ఆ టైంలో.
మణికొండ పంచవటి కాలనీలో
ఓకే, ఈ చీర అయితే చాలా హిట్ అయిన చీర అండి.
టూ ఫైవ్ అండి.
టూ
ఎగ్జిబిషన్ ఆఫర్లో టూ ఫైవ్కి ఇస్తున్నాం. టెన్ థౌసండ్ అవుతుంది సార్, మనం ఫోర్కి సేల్ చేస్తున్నాం.
మామూలుగా అయితే టెన్ థౌజండ్ వర్త్ది. ఓకే, సో ఎగ్జిబిషన్ సేల్లో two thousand five hundred.
Two five
పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. మ్యామ్, వీటికి బ్లౌజెస్ ఉంటాయా?
ఉంటాయి మేడం, ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి.
ఓకే, నైస్ అండి, ఎంత బాగుందో కదా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది, చాలా స్టైలిష్గా.
ఇంకా మీకు వీవింగ్ మిస్టేక్ వస్తే ఇంకా తగ్గిద్ది,
ఓకే, ఎక్కడైనా అది మీరు వాళ్ళు ఎగ్జిబిషన్లో కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
సో ఈ సారీ బ్లౌజ్ అండి ఇలా వస్తుంది, చాలా బాగుంది. బ్లాక్ కలర్ రంకాట్ డిజైన్, రంకాట్ design.
Kashmiri emporium Ghazi satin రంకట్,
okay, so ఇదండి. ఇది మెటీరియల్ ఏంటి మ్యామ్?
ఇది కూడా సేమ్ గాజీ సాటిన్ రంకట్స్.
ఓకే ఓకే, మొత్తం వీవుడ్ చీర.
ఇది కూడా టూ ఫైవ్ ఓన్లీ
బా, ఇది కూడా బాగుంది మ్యామ్. ఒక బనారస్ చీర ఎలా ఉండాలో అలా ఉంది. పళ్ళు పార్ట్కి వచ్చేసి మనకి ఈ విధంగా మంచి వర్క్ అయితే వచ్చిందండి. దీనికి బ్లౌజ్ ఉంటుందా మ్యామ్?
ఉంటుంది మేడం, ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, సో ఒకవేళ ఇప్పుడు ఆ ఎగ్జిబి హైదరాబాద్లో లేరు, ఎక్కడి నుంచి అయినా చూస్తున్నారు, వాళ్ళు ఎలా కొనుక్కోవాలి?
హాయిగా ఎగ్జిబిషన్ విజిట్ చేయమని చెప్పండి మేడం. గుంటూరులో షాప్ ఉంది మనకి, బీరంగూడలో ఎవ్రీ సాటర్డే సండే ఉంది. ఇప్పుడు మనం మణికొండలో కూడా స్టాల్ అయితే పెడుతున్నాం ఎగ్జిబిషన్, వారానికి ఒకసారి పెడతాం.
యా, అంటే ఎప్పుడైనా నెలకు ఒకసారో వారానికి ఒకసారో ఎగ్జిబిషన్ సేల్ లాగా పెట్టాలని ట్రై చేస్తున్నారండి. ఇదైతే స్టార్టింగ్ అనమాట. ఈ చీర ఎంత మ్యామ్?
ఇది వచ్చేసి మీకు fifteen hundred only
Only fifteen hundred. చూడండి, జరీ వర్క్ మనకి గోల్డ్ సిల్వర్ అంతా వీవింగేనండి. భలే ఉంది అసలు. మంచి డిజైనర్ చీరకి ఏమాత్రం తీసిపోదు. వీటన్నిటికీ బ్లౌజులు ఉంటాయా?
ఉంటాయి, అన్నిటికీ ప్రతి చీరకు ఉంటాయి.
ఓకే,
ఇవి టిష్యూస్ అనమాట.
వావ్.
టిష్యూలో మనకు వచ్చేసేటప్పటికి పైతానీ బోర్డర్స్ వస్తాయి. ఇవి మనమైతే సింగిల్ పీస్ అయితే థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాము. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్.
ఎన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్ దీంట్లో?
చాలా ఉంటాయి మేడం, చాలా అంటే చాలా ఉంటాయి.
ఓకే, అంటే టిష్యూ చీరకి పైతానీ బార్డర్తో చాలా స్టైలిష్ ఉంది. అంటే మనం మంచిగా డ్రేప్ చేసుకుంటే బాగుంటుందండి. భలే ఉంది అసలు. సో ఒరిజినల్ ప్రైస్ మీరు ఇచ్చే price thirteen hundred, రెండు తీసుకుంటే ఓ చాలా బాగున్నట్టు.
thirteen hundred original ప్రైస్, ఐదు వందలు డిస్కౌంట్. ఇంకా రీసెల్లర్స్కి ఇంకా తగ్గుతుంది ప్రైస్.
రీసెల్లర్ అంటే ఎన్ని తీసుకోవాలి మ్యామ్?
వాళ్ళు మినిమం ఒక పది చీరలు తీసుకుంటే చాలు మేడం.
ఓకే, సో ఎగ్జిబిషన్ టైంలో రీసెల్లర్స్ కూడా వచ్చి తీసుకోవచ్చు.
వాళ్ళు కూడా హాయిగా వచ్చి విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూసుకొని హాయిగా తీసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది రీసెల్లర్స్ ఇక్కడ తీసుకుంటున్నారండి. ఆ రూమ్లో ఇది హౌస్ లాగా పెట్టారు. సాటర్డే సండేస్ మాత్రమే తను హైదరాబాద్కి వస్తారు. మిగతా డేస్లో గుంటూరులో లైవ్లో పెట్టి సేల్ చేస్తూ ఉంటారు.
గుంటూరులో గుంటూరు ఆర్టీసీ కాలనీలో కూడా మన షాప్ ఉంది, గోడౌనే ఉంది అక్కడ. హాయిగా విజిట్ చేసి రీసెల్లర్స్ తీసుకోవచ్చు.
ఇదెంత మ్యామ్?
ఇది కూడా అంతే మేడం, థర్టీన్ హండ్రెడ్లోదే,
థర్టీన్ హండ్రెడ్లో రెండు తీసుకుంటే five hundred discount.
ఐదు వందలు Discount.
Okay, nice. So థర్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఈ చీరలు ఇప్పుడు.
ఇది కూడా థర్టీన్ హండ్రెడ్లోదే. చాలా అసలు కంచి పట్టు చీరలు లుక్ ఉంటాయి మేడం ఇవి వేర్ చేస్తే.
యా, ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్, గిఫ్టింగ్ పర్పస్ అలా.
సీజన్ కాబట్టి మీరు పెట్టుబడులకు తీసుకుంటే ఇంకా తగ్గుతాయి.
అంటే మీరు రెండు తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది ఈ చీర.
అంతే.
ఓకే, సో నార్మల్గా ఇలా ఇక్కడి నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే మీ గుంటూరు అక్కడ లైవ్లో నుంచి చూసుకోవచ్చు.
మాది లైవ్ జరిగిద్ది మేడం. మన ఛానల్లో లైవ్ జరిగిద్ది, మన పేజ్లో కూడా లైవ్ జరిగిద్ది. హాయిగా ఫాలో అయ్యి హాయిగా తీసేసుకోవచ్చు.
వావ్, ఇది కూడా బాగుందండి, గ్రాండ్ లుక్. ఇది కూడా అంతేనా థర్టీన్ హండ్రెడ్?
ఇది కూడా థర్టీన్ హండ్రెడ్
ఓకే, అంటే రెండు తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది.
థౌజండ్. అవును, ఈచ్ శారీ థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది.
ఓకే మ్యామ్, ఇవేం వీవింగ్ మిస్టేక్స్ ఉండవుగా?
లేవు లేవు, ఇవి ఫ్రెష్లు మేడం.
ఓకే
ఇవి ఎగ్జిబిషన్ కోసం తెప్పించాము, సో ఇవి ఫ్రెష్లే.
ఓకే
మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపించిస్తాము.
ఓకే. సో ఇది కూడా అంతే మనకి బ్యూటిఫుల్ గ్రీన్ అండి, light and dark colour green chart తోటి బాగుంది.
కలర్ చాలా.
ఓకే
ఇదైతే eleven hundred only. Single colour ఒక హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి లెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
okay,
Single design single colour hundred pieces ఉన్నాయి.
ఎల్ ఆరెంజిష్ మెరూన్ కాంబినేషన్తో, అంటే మనం ఫ్రిల్ పెట్టి కట్టినా లేకపోతే వన్ లేయర్ వేసుకున్నా గ్రాండ్ లుక్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్తో చీర బాగుంది. సో ఇవి డిజైనర్ బ్రా చీర. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి మ్యామ్?
ఇవి ఇది క్యాట్లాగ్ వైజ్ ఉండిద్ది మేడం. అంటే ఇవి ఫ్రెష్లు అనమాట, మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండవు.
ఓకే,
అది సారీ, ఇదిగోండి బ్లౌజ్. కమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎగ్జిబిషన్లో సేల్ కోసం పెడుతున్నాం.
ఎంతండి ఇది?
ఇది వర్క్ బ్లౌజ్ అనమాట, designer blouse completely.
Okay, colours అయితే చాలా ఉంటాయి అంటున్నారండి. ఇది ఒక డిజైన్, ఇందులోనే ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నారు. ఓకే, సో ఇది
ప్రతిదీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
మామూలుగా మనకి ఇవి ఆన్లైన్లో చూస్తే ఫోర్ థౌజండ్ వీటి ప్రైస్. మనం గూగుల్లోకి వెళ్ళి సర్చ్ చేసుకోవచ్చు టీఎఫ్హెచ్ బ్రాండ్ అని.
ఓకే, మన దగ్గర ఎందుకని అంత తక్కువగా వస్తాయి?
మనం లాట్లో తీసుకుంటాం కదా మేడం.
ఓకే, ఒక్క నిమిషం. సో కలర్ ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి మ్యామ్ ఈ శారీలో?
అన్ని క్యాట్లాగ్ వైజ్ వచ్చింది ఇది కూడా.
ఓకే, సో శారీ ఇలా మనకి డ్రైప్ చేస్తే చాలా స్టైలిష్ లుక్ తోటి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉంటాయి మ్యామ్ అప్రాక్స్గా?
ఉంటాయి మేడం, సిక్స్ ఉంటాయి.
సిక్స్ కలర్స్ ఉంటాయి. ఓకే,
ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఇప్పుడు. ఇది డోలా శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
మిస్టేక్ వస్తే కనుక మిస్టేక్ని బట్టి త్రిబుల్ నైన్కి కూడా రావచ్చు. ఎంత మిస్టేక్ ఉంటే అంత లెస్ అయింది ప్రైస్.
ఓకే, సూపర్. ఇది పళ్ళు పాట అండి, బ్లౌజ్ కూడా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ డోలా సిల్క్లో వచ్చింది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది కూడా డోలానే, డోలా మీద మీనా వీవింగ్ అనమాట.
ఓకే ఓకే, సో ఇది కూడా ఇందాకటి ప్రైజే.
మిస్టేక్ని బట్టి ప్రైస్ తగ్గిద్ది. ఏ శారీ అయినా కానీ ఎంత మిస్టేక్ వస్తే అంత లెస్ వచ్చిద్ది.
ఒకవేళ మిస్టేక్ ఏం లేదంటే ఈ ప్రైజ్లో వచ్చేస్తుంది.
లేకపోతే ఇంకా Fifteen hundred.
Okay, కింద మీ కుర్చీల దగ్గర ఇలా టెంపుల్ డిజైన్ వస్తుందండి.
ఇది
దీనికి బ్లౌజ్ రాలేదమ్మా?
బ్లౌజ్ లేదు కాబట్టి టూ హండ్రెడ్ తగ్గిద్ది.
ఓకే
అలాగా ఏదైనా ఓపెన్ చేసి బ్లౌజ్ ఉంటే ప్రైస్ వేరు, బ్లౌజ్ లేకపోతే వేరు, మిస్టేక్ వస్తే వేరు.
ఓకే, సో లాట్లో తీసుకుంటే ఇప్పుడు చూడండి ఇక్కడ కొంచెం దీనికి డ్యామేజ్ ఉంది, సో ప్రైస్ తగ్గిద్ది.
అది కొంచెం పై
మీరు అది కవర్ చేసుకోగలను అనుకున్నప్పుడు తీసుకోండి, లేదు అంటే ఇంకా చాలా ఆప్షన్స్ ఏ ఉంటాయి. ఓకే, సో టిష్యూలో వన్ మోర్ డిజైన్ అండి.
టిష్యూ కోట ఇది, జంగిల్ థీమ్.
టిష్యూ కోటానా? ఓ ఓకే, ఇలా
అవి యాక్చువల్గా బయట టూ థౌజండ్ అలా ఉంటాయి, మనము త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, ప్రింటెడ్ కాన్సెప్ట్తో.
వీటికి మిస్టేక్స్ డ్యామేజెస్ ఏమి ఉండవు.
ఇలా ఒక మంచి print theme, light weight, comfortable material. So పళ్ళు కూడా ఇలా వస్తుందండి. సో బ్లౌజ్ కూడా ఉంటుంది దీనికి. ఓకే, చాలా లైట్ వెయిట్గా స్టైలిష్గా ఉంది చీర. అలాంటి దాంట్లోనే జంగిల్ థీమ్ కాకుండా మనకి ఇది ఫ్లోరల్ ప్రింట్.
ఫ్లోరల్
ఇది కొంచెం ఆర్గాంజా చీరలాగా ఉంది, ఆర్గాంజా టిష్యూ ఉంటుంది కదా, కలర్ కూడా బాగుందండి.
టిష్యూ
ఇవేంటంటే మనం నార్మల్గా ఏదైనా చిన్న టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకెళ్ళడానికి బాగుంటాయి.
పెట్టుబడులకు కూడా బాగా తీసుకుంటున్నారు ఇవి. అంటే కంచి బార్డర్స్ వచ్చాయి కదా.
ఓకే, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. గ్రాండ్ లుక్కే ఉంటుంది ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అట్లా పెట్టడానికి.
అవును, పెట్టడానికి కూడా. ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, అంటే డిజైనర్స్ అనమాట, అన్ని డిజైనర్ పీసెస్ ఇవి.
ఓకే, మొత్తం ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్తో వచ్చిందండి. సారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ కూడా మనం జార్జెట్ చీర చూద్దాము. ఇందులో పళ్ళు పార్టీలా వస్తుందండి. ఓకే
ఇది ముంగాడోలా. ఇదైతే మా ఛానల్లో హిట్ ఐటమ్ అన్నమాట. మనము ఎగ్జిబిషన్ సేల్లో ఎయిట్ డబల్ నైన్కి ఇస్తున్నాం, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే, పళ్ళు పార్టీ.
పట్టు చీరలా ఉండిద్ది అసలు,
అవును, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
చాలా బాగుండిద్ది. హాయిగా బీరంగూడలో కూడా విజిట్ చేయొచ్చు సాటర్డే సండే. గుంటూరులో అయితే Everyday షాప్ అని షాప్ ఓపెన్ ఉంటుంది, ఒక్కటి కూడా తీసుకోవచ్చు, ఒక్క చీర అయినా ఇస్తాం.
మ్యామ్ ఇక్కడికి వచ్చి ఒకటి కూడా తీసుకోవచ్చా? ఓకే, సో ఇది బార్డరే హైలైట్గా ఉందండి. ఈ వింటేజ్ థీమ్ బార్డర్తో శారీ అంతా ఇలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా.
సంపంగి కలర్, ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఓకే, కలర్ కదా కొంచెం ఎల్లోయిష్ షేడ్లో ఉంటుంది. బాగుందండి కలర్ అండ్ డిజైన్ కూడా. చీర అంతా కూడా ఇలా. దీనికి బ్లౌజ్ వస్తుందా మ్యామ్?
అలా రాదు మేడం, ఈ ఒక్క ఐటమ్కి రాదు ముంగాడోలాకి.
ముంగా డోలాకి రాదు
కావాలంటే మేము పేరప్ చేసి ఇస్తాము, దానికి ఎక్స్ట్రా చార్జ్ చేస్తాము.
ఈ. ఓకే, ఎలాంటి బ్లౌజెస్ ఉంటాయి ఇప్పుడు వీటికి?
డిజైనర్ బ్లౌజెస్ ఇస్తాం మేడం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇదే చీర ఒక నలుగురు ఐదుగురు కావాలంటే కూడా సర్వ్ చేస్తామా?
ఎంత కావాలన్నా ఉంటాయి మేడం అవి, స్టాక్ ఎప్పుడూ ఉండిద్ది అది మన దగ్గర.
స్టాక్ అయితే మన దగ్గర ఉంది. ఓకే, ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లో.
ఎయిట్ డబల్ నైన్ అది. ఇది మనకి గాజీ సాటిన్ రంకట్లో టిష్యూ అన్నమాట. పాష్ పష్మానా పాష్మీనాస్ అంటున్నారు కదా, కాశ్మీరీ ఎంపోరియంలో టిష్యూ.
అవును
చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, ఇది చాలా లైట్ వెయిట్ ఉంది.
అవునండి, ఇంతకుముందు చూసిన వాటికి దీనికి.
లాస్ట్ టైం సాటిన్ పెట్టాం, అవి వెయిట్ ఉంటాయి. ఇదేంటంటే టిష్యూలో చాలా లైట్ వెయిట్ ఉండిద్ది, మొత్తం జంగిల్ దీంతో రన్ అయిద్ది.
Okay, two thousand five hundred భలే, కానీ చాలా కంఫర్ట్ ఉంటుంది.
Two five five hundred
ఈ చీరలు ఇంతకుముందు వచ్చినవి కొంచెం థిక్ వెయిట్ ఉండేటువంటి, ఇది మాత్రం లైట్ వెయిట్లో.
చాలా అసలు. అవును,
ఓకే, ఇంకా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే ఈ చీ
ఇవి ఆన్లైన్లో ఆలియా sarees అని ఎయిట్ హండ్రెడ్కి సేల్ అవుతున్నాయి, మనం త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే
ఇంకా ఇంకా దీంట్లో మీకు చిన్న చిత్క వీవింగ్ మిస్టేక్ తగిలితే ఇంకా తగ్గిద్ది ప్రైస్.
ఓకే, వీటిల్లో కూడా వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి.
we వీటితో లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అలాగ కూడా.
ఫ్రాక్స్ కుట్టిస్తే బాగుంటుంది అనుకుంటా.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ కదా. ఇది బ్లౌజ్
ఓకే, సింపుల్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, బాగుంది డిజైనర్
త్రీ హండ్రెడ్, అసలు త్రీ హండ్రెడ్కి వచ్చే శారీ అయితే కాదు. సో ఇది కూడా మనకి దీంట్లో కలర్స్ ఉంటాయి, థీమ్స్ ఉంటాయి, లీఫీ ప్యాటర్న్స్ ఉంటాయి, ఫ్లోరల్స్ ఉంటాయి, అలాగా అన్నీ ఉంటాయి.
కాదు. ఓకే, సో ఇవన్నీ ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఓకే
గుంటూరులో ఉంటాయి, బీరంగూడలో ఉంటాయి, ఎగ్జిబిషన్లో ఉంటాయి.
మ్యామ్, లాస్ట్ టైం ఇవి పెట్టాం కదా, ఈ ఇందులో చా నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు చాలా ఉన్నాయి.
కడ్డీ జార్జెట్స్ అవును, అయిపోయింది, చాలా అయిపోయింది.
ఓకే, ఇవి ఏ రేంజ్ మ్యామ్?
ఇవి టూ థౌజండ్ మేడం, మీకు మిస్టేక్ వస్తే ప్రైస్ తగ్గిద్ది.
ఓకే, సో ఇలాంటివి ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ చాలానే పెడుతూ ఉంటారు.
వస్తూనే ఉంటాయి మేడం.
సో ఇలాగా అండి జార్జెట్ వాటిల్లో లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇవి కామన్గా సెల్లింగ్ కదండి,
అవును, ఎప్పుడు ఉండిద్ది మేడం కడ్డీ జార్జెట్ మన దగ్గర
కానీ ఇవి బయట ఏడెనిమిది వేలు దాకా ఉన్నాయి.
ఉంటాయి మేడం.
సింపుల్గా మీకు ఏదైనా ఇంకా మిస్టేక్ ఉంటే రెండున్నర వేలు కంటే ఇంకా చాలా తగ్గిపోయిద్ది. ఓకే, సో ఇదంతా కూడా ఇందులో స్టాక్ అండి. సో మీకు ఆ రూమ్లో జరుగుతుందనమాట. లైక్ ఇంటికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు చాలామంది.
ఇది వేసుకోండి.
మీరు కూడా సాటర్డే సండేస్ మీకు కుదిరితే విజిట్ అవ్వచ్చు. ఇదేంటిది మ్యామ్?
ఇది వన్ గ్రామ్ గోల్డ్. ఇది యాక్చువల్గా పెట్టుబడులకి బాగా తీసుకుంటున్నారు. Five hundred
Only five hundred, very affordable. Colours ఉంటాయా?
ఉంటాయి మేడం, చాలా ఉంటాయి అసలు. అవి ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర. ఏ ఫంక్షన్ అయినా కానీ హాయిగా విజిట్ చేసి వన్ గ్రామ్ గోల్డ్ అంటే హాయిగా ఇచ్చేస్తాం మేము.
ఓకే
ఇది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, ఎంత సాఫ్ట్ ఉందో చూడండి ఫ్యాబ్రిక్.
ఓకే, చాలా
ఇదంతా కూడా మనకి మనకి పష్మానా వీవింగ్ అనమాట. ఇది మొత్తం వీవింగ్. ఒక్కసారి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి మీరు.
అంటే ట్విల్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి మెటీరియల్, భలే ఉంది.
Sari price nine hundred. Mistakes damages రావు మన దగ్గర. వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి, ఫ్రెష్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి మేడం.
సో భలే మంచి కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓన్లీ టూ డిజైన్స్, ఇవి డిజైనర్ వన్స్ అనమాట. రెండే రెండు కలర్స్.
సో యా, పళ్ళు పార్ట్ ఏదండి?
ఒకటి పళ్ళు ఇది
ఓకే, సో ఈ చీర చూడండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. వీటికి బ్లౌజులు వస్తాయమ్మా?
వస్తాయి మేడం, బ్లౌజెస్ వస్తాయి, మిస్టేక్స్ కూడా రావు.
ఓకే ఓకే, ప్రైస్ రేంజ్ ఎంత అన్నారు ఇది?
Nine hundred.
Only nine hundred. Colour అయితే భలే డిఫరెంట్ యూనిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా ముట్టుకుంటే అదేదో మనకి ఒక ఫెదర్స్ మన చేతి మీద పడ్డట్టు బాగుంది.
సాఫ్ట్గా ఉంది.
యా, సో ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
అవును మేడం, కాస్ట్ కాంట అది ఇక్కడ ఉంది చూడు.
ఇదా? Yeah, maroon colour. Okay, so ఇది బ్లౌజ్. Okay ma'am. So ఇంక ఇవే కాకుండా తన యూట్యూబ్ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీ ఛానల్లో చూడండి, రోజు లైవ్లు పెడుతుంటారు మార్నింగ్ టైంలో. అండ్ హైదరాబాద్లో అయితే ఓన్లీ సాటర్డే సండే, గుంటూరులో అయితే ఎనీ డే వెళ్ళొచ్చు.
ఆఫ్టర్నూన్.
అండ్ ఎగ్జిబిషన్ వచ్చేసి Panchavati colony, Manikonda. Address location నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డేట్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching.